మంగళగిరిలోని థండర్ ఫిట్నెస్ నుంచి పలగాని సతీష్, కొడాలి పవన్ కుమార్లు అనకాపల్లిలో డిసెంబర్ పదిహేడు ఆదివారం జరిగిన Mister Andhra two thousand twenty three పోటీలకు హాజరై చక్కటి ప్రతిభను కనబర్చి బహుమతులు అందుకున్నారు.
Your next pose, gentlemen, front lat spread, flex your body.
ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సోమవారం ఉదయం థండర్ ఫిట్నెస్లో పలగాని సతీష్, కొడాలి పవన్ కుమార్లను థండర్ ఫిట్నెస్ భాగస్వామ్య యజమాని, క్వాలిఫైడ్ ట్రైనర్ ఎండి మక్బుల్ హుస్సేన్, జొన్నాదుల భిక్షారావు అభినందించారు. నిన్నటి కంటే రేపటికి దృఢంగా, ప్రత్యేకించి యువతను తీర్చిదిద్దాలనే ప్రధాన లక్ష్యంతో ఐదు నెలల క్రితం మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో టీవీఎస్ షోరూమ్ అప్స్టైర్స్లో థండర్ ఫిట్నెస్ను ప్రారంభించారు. థండర్ ఫిట్నెస్ యజమానులే సర్టిఫైడ్ ట్రైనర్స్ కావటం విశేషం. ఎండి మక్బుల్ హుస్సేన్, కె పవన్ కుమార్, ఎం సైదా నాయకులు ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ ఔత్సాహిక బాడీ బిల్డర్లకు చక్కటి తర్ఫీదునిస్తున్నారు. అలాగే ప్రత్యేక శిక్షకుల పర్యవేక్షణలో అన్ని వయస్సుల వారికి అందుబాటు ధరల్లో చక్కటి ఫిట్నెస్ అందించేందుకు తమ వంతు కృషి చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. పదిహేడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో జరిగిన మిస్టర్ ఆంధ్ర అనకాపల్లిలో జరిగిన కాంపిటీషన్కి థండర్ ఫిట్నెస్ నుంచి మా పిల్లలు వెళ్ళడం జరిగింది. అందులో మంచిగా ప్రతిభ ప్రతిభ చూపించి మెడల్స్ కొట్టుకురావడం జరిగింది. నిన్న ఇక్కడ థండర్ ఫిట్నెస్లో మనకి బాడీ బిల్డింగ్ ప్రత్యేకతో స్పెషల్గా చేపించబడను. అంతేకాకుండా వెయిట్ లాస్, వెయిట్ గెయిన్లో చాలా ఈ అరుదైన డైట్తో ద్వారా మీకు అందుబాటులో మీ వెయిట్ లాస్ అయినా కానీ వెయిట్ గెయిన్ అయినా కానీ చాలా సులభంగా చేయబడను. ఇది వచ్చేసి మనకి స్పెషల్ ఎక్విప్మెంట్స్తో కేవలం లెగ్స్కి కానీ అప్పర్ బాడీకి కానీ పొట్టకు కానీ స్పెషల్ ట్రైనర్స్తో కేవలం సర్టిఫైడ్ ట్రైనర్స్తోనే మిమ్మల్ని ట్రైన్ చేస్తాం మేము. ఇట్ నేను వచ్చేసి ఇక్కడ ప్రొఫెషనల్ ట్రైనర్ అండి. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను దీంట్లో and diet and nutrition certification కూడా కంప్లీట్ అయిపోయింది. నా దగ్గర రెండు వందల మందికి పైగా ట్రాన్స్ఫర్మేషన్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే బాడీ బిల్డింగ్, న్యాచురల్ బాడీ బిల్డింగ్లో ఎక్కువ ప్రోత్సహిస్తాం. యాక్చువల్గా మా పిల్లలు ఐసీఎన్ గోవాలో ఆడాల్సిన న్యాచురల్ కాంపిటీషన్లో ఆడాల్సిన వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ కాంపిటీషన్ ఆడాలి, అయినా ఇందులో ప్రతిభ చూపించారు. అలాగే ఎవరైనా ఆసక్తి కలవారైతే natural body building competition next ఇయర్లో కూడా ఆడాలి అనుకుంటే నన్ను సంప్రదించగలరు. మంగళగిరిలో థండర్ ఫిట్నెస్లో మీకు సర్టిఫైడ్ ట్రైనర్స్ ద్వారా మీకు ట్రైన్ చేయబడను. కేవలం చాలా అందుబాటు ధరల్లోనే, ప్లస్ మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల ఏదైనా కానీ ఏ టైమింగ్ అయినా కానీ మీకు ట్రైనర్లు అందుబాటులో. జనరల్ ప్యాకేజ్కే జనరల్ ట్రైనర్ని మీకు హైర్ చేసి చాలా సులభంగా మీకు ఎలాగైతే కావాలో అలాగా మీ శరీరాన్ని చాలా హెల్తీగా చేయబడును. అది ఏజ్తో సంబంధం లేదు, వెయిట్తో సంబంధం లేదు, ఎలాగైనా కానీ మీ శరీర ఆకృతిని చాలా సులభంగా మార్చే ప్రొఫెషనల్ ట్రైనర్స్ మీ చేతుల్లో ఉన్నారు, మన మంగళగిరిలో ఉన్నారు. కాబట్టి మీరు ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అలాగే లేడీస్కి స్పెషల్గా సర్టిఫైడ్ ట్రైనర్ అండ్ జుంబా స్పెషల్గా సర్టిఫైడ్ ట్రైనర్ ఉన్నారు మీకు. ఆ దాన్ని మీరు చాలా ఈజీగా చాలా అందుబాటు ధరలో మీకు లబ్ధి లబ్ధి పొందడంగా మేము ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఎక్విప్మెంట్లు, ప్రతి వర్కౌట్కి ఎక్విప్మెంట్లు ప్లస్ సాఫ్ట్వేర్ వాళ్ళకి నడుముకి సంబంధించిన ఎక్విప్మెంట్లు కానీ, నార్మల్గా హార్డ్వేర్ సంబంధించిన వాళ్ళకి పొట్టలకి సంబంధ పొట్ట తగ్గించడంలోనూ చాలా ఎక్స్పర్ట్స్ మా ట్రైనర్స్. కాబట్టి మీరందరూ వచ్చి ఒకసారి విజిట్ చేసి మా టాలెంట్ని, మా సర్టిఫికేషన్ని ఒకసారి చూసి తప్పక మీరు వచ్చి కనబరుస్తారని ఆశిస్తున్నాను. ఈ బిజీ లైఫ్లో, ఈ మెకానిజం లైఫ్లో అనారోగ్యంగా చాలామంది బాధపడుతున్నారు. అలాగే కీళ్ళ నొప్పులతోనూ నడుము నొప్పులతోనూ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీకంటూ కొంత సమయం తీసి ఈ వర్కౌట్స్ ద్వారా మీకున్న అనారోగ్య సమస్యల్ని తీర్చడానికి మా దగ్గర ట్రైనర్స్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటారు. మీ ఓన్లీ బాడీ బిల్డింగ్ అనే కాకుండా ప్రతి ఒక్కళ్ళకి మీ లైఫ్లో ప్రెజర్ని కానీ మీ హ్యాపీనెస్ని కానీ మనం ఇక్కడ ఈ వర్కౌట్స్ ద్వారా బయటికి తీసి దాన్ని మీ లైఫ్ని చాలా చేంజ్ చేయొచ్చు. అలా చేంజ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన దగ్గర. ఏజ్తో సంబంధం లేదు, మా దగ్గర సిక్స్టీ ప్లస్ వాళ్ళు వస్తున్నారు, ఫార్టీ ప్లస్ వాళ్ళు వస్తున్నారు, అలాగే లేడీస్ కూడా చాలామంది వస్తున్నారు. వాళ్ళందరూ వాళ్ళ బిజీ లైఫ్లో ఒక్క ఫార్టీ మినిట్స్ తీసి మన దగ్గరకు వస్తున్నారు. ఇదే టైంలో రావాలని లేదు, మనకి ఏ టైంలో అయినా మీకు ట్రైనర్స్ అవైలబుల్గా ఉంటారు. అలాగే మీకు సర్టిఫైడ్ ట్రైనర్సే మనకి అవైలబుల్గా ఉంటారు. నార్మల్ జనరల్ ట్రైనర్ జనరల్ ప్యాకేజ్కి కూడా జనరల్ ట్రైనర్స్ అవైలబుల్ ఉంటారు. ఆ ప్యాకేజీలు మీరు వినియోగించాలని కోరుకుంటూ ఇక్కడ మన గౌతమ్ బుద్ధ రోడ్ టీవీఎస్ షోరూమ్ పైన థండర్ ఫిట్నెస్ జిమ్ నందు మీకు ఈ ట్రైనర్స్ కానీ, ఈ ఎక్విప్మెంట్స్ కానీ, ఈ వర్కౌట్స్ కానీ చాలా డిఫరెంట్గా మీకు అందజేయగలుగుతున్నారు. అందజేయాలని మేము ఇక్కడ స్టార్ట్ చేసాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు పలగాని సతీష్. నేను ఇక్కడ థండర్ ఫిట్నెస్లో నాలుగు నె గత నాలుగు నెలల నుంచి ట్రైన్ అవుతూ ఉన్నాను. యాక్చువల్గా అయితే నేను వెయిట్ గెయిన్ అవ్వడానికి అని చెప్పేసి జాయిన్ అయ్యాను అనమాట. మొదట్లో నేను ఒక యాభై ఐదు కేజీలు ఉండేవాడిని. తర్వాత వెయిట్ గెయిన్ అవుతూ సెవెంటీ కేజీస్ దాకా వెయిట్ గెయిన్ అయ్యాను. ఈ చేస్తూ ఉన్న క్రమంలో అన్నయ్య వాళ్ళు కాంపిటీషన్స్కి అలా వెళ్తూ ఉండేవాళ్ళు. నేను కూడా వస్తాను అని అడిగేసరికి నాకు ఉన్న ఇంట్రెస్ట్ని అన్నయ్య వాళ్ళు కొంచెం ఎంకరేజ్ చేసి అన్నయ్య వాళ్ళతో పాటు బాడీ బిల్డింగ్కి నన్ను కూడా తయారు చేసి అనకాపల్లిలో జరిగిన ఏపీ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్కి తీసుకెళ్ళారు. అక్కడ మేము పార్టిసిపేట్ చేసాము. అందులో మాకు ఇలా మెడల్స్ వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు కనపడుతున్న ఈ రిజల్ట్ మొత్తానికి కారణం థండర్ ఫిట్నెస్లో అన్నయ్యలు అన్నయ్య వాళ్ళు కోచింగ్ ఇవ్వడం వల్ల అనమాట. మీరు కూడా వచ్చి అన్నయ్య వాళ్ళ చేత కోచింగ్ తీసుకొని మీరు కూడా మంచి రిజల్ట్స్ పొందుతారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలు. నమస్కారం అండి, నా పేరు పవన్ కుమార్. మా ఈ థండర్ ఫిట్నెస్ జిమ్ నందు బాడీ బిల్డింగ్ చేపిస్తున్నాం, వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ చేపిస్తున్నాం. చాలామందికి అపోహలు ఉంటాయి, వీటి వల్ల ఏమన్నా ఎఫెక్ట్స్ ఉంటాయో లేకపోతే వేరే ఏమన్నా యూస్ చేయాల్సి వస్తుందో, అలా ఏం కాదు. మీరు డైలీ తినే మీ ఆహార పద్ధతిలోనే చిన్న చిన్న మార్పులు చేసి ఆరోగ్యకరమైన ఆహారంతో మీ బాడీ బిల్డింగ్ కానీ వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ కానీ అధికంగా బరువుగా ఉన్న వాళ్ళు తగ్గించడం, మీరు డైలీ వారు తీసుకునే ఆహారంలోనే చిన్న చిన్న మార్పులు చేసి, మా దగ్గర నా డైట్ న్యూట్రిషన్ చేసిన డిగ్రీ చేసిన వాళ్ళు ట్రైనర్స్ ఉన్నారు. వాళ్ళ చేత మీకు మీరు డైలీ వారు తీసుకునే ఆహారంలో మార్పులు చేసి మీకు మీ జీవిత శైలిని బట్టి మీరు ఎలాంటి ఆహారం తీసుకోగలుగుతారో అలాంటి ఆహారంలోనే చే మార్పులు చేసి చెప్తాము. అలాగే మేము కూడా మా మేము ట్రైనర్స్ మేము నేను ట్రైనర్ని కూడా నేను కూడా బాడీ బిల్డింగ్కి తయారవుతున్నాం, అలాగే ప్రోత్సహిస్తున్నాం కూడా. అలాగే ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క ఆశయాలను వాళ్ళకి ఇంట్రెస్ట్ని బట్టి ఉంటే థండర్ ఫిట్నెస్ నందు జాయిన్ అయ్యి మీ యొక్క జీవిత ఆశయాలు ఏమైనా ఉంటే నెరవేర్చుకోవచ్చు. ఇలా బాడీ బిల్డింగ్లో ఫ్యూచర్లో కూడా చాలా మంచి మంచి అవకాశాలు రావచ్చు. చదువుకున్న వాళ్ళకి నావీ, ఇండియన్ ఆర్మీ వాళ్ళు కూడా స్పోర్ట్స్ కోటాలో మంచి మంచి అవకాశాలు వస్తాయి. దాన్ని మీరు యువతరం అంతా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.